జై శ్రీమన్నారాయణ. మనం ఇప్పుడు ఈ వీడియోలో గురుడు రాశి మారినప్పుడు అంటే వృషభంలోకి నుంచి మిథునలోకి మిథున రాశిలోకి ప్రవేశించినప్పుడు మిధున రాశి వారికి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనేది మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. మిధున రాశి వారి గురుడు జన్మరాశిలో సంచరిస్తూ ఉన్నాడు. ఒకట వెంట సంచరించే గురుడు అశుభ ఫలితాలు కలిగేస్తాడు. ఆత్మవిశ్వాసం అనేది కొంచెం తగ్గిపోతుంటుంది. చేసే ప్రయత్నాలలో ఇబ్బందులు అనేవి కలుగుతాయి. చేసే పనులు ఆగిపోవడం వల్ల కొంత వేదాంత ధోరణి అనేది చోటు చేసుకుంటుంది. అయితే గురుడు పంచమ, సప్తమ, నవమ భావాలు వీక్షించడం ద్వారా ఆ భావాల్లోని లోపాలు కొంత తగ్గే అవకాశం అనేది ఉంది. అవి ఏమిటంటే విద్యా విషయకంగా మంచి ఫలితాలు అనేవి పొందుతారు. సంతాన మూలకంగా ఆనందంగా ఉంటుంది. పితృధనం అనేది కొంచెం లభిస్తుంది. స్నేహితుల సహకారం అనేది లభిస్తుంది. దైవ కార్యాలలో పాల్గొంటారు. ఉన్నత పదవులకే చేసే ప్రయత్నాలలో ప్రయత్నాలు అనేవి కొంచెం ముందుకు సాగుతాయి. భార్యాభర్తల మధ్య గొడవలు కొంత తగ్గుతాయి. సామాజిక సంబంధాలు మెరుగుపడతాయి. విదేశీ ప్రయాణాలు ఉంటాయి. దూర ప్రయాణాల్లో ఇబ్బందులు కలిగే అవకాశం కూడా కొంచెం ఉంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మధుర పదార్థాలు అనేవి లభిస్తాయి. ఉన్నత విద్యలు నేర్చుకోవడం ద్వారా గౌరవ మర్యాదలు కొంత మేర పెరుగుతూ ఉంటాయి. ఉన్నతి ఉన్నత అధికారుల యొక్క దర్శనం అనేది లభిస్తూ ఉంటుంది. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవ ఉపాస్మయే. దేవానాంచ ఋషీణాంచ గురుకాంచన సన్నిభం వందనీయం తిలోకేశం తం నమామి బృహస్పతి. అందరికీ నమస్కారం. మనం ఇప్పుడు వీడియోలో గురువు వృషభ రాశి నుంచి మిధున రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఎప్పుడంటే మే పదిహేనో తారీఖు. ఒక రాశిలో గురువు సంచారం ఒక సంవత్సర కాలం ఉంటుందంటే ఒక రాశిలో ఒక సంవత్సరం ఉంటాడు. గురువు సంవత్సరం, రాహుకేతులు సంవత్సరంన్నర సంవత్సరంన్నర అంటే వక్రం అంటే వెనక్కి నడుస్తూ ఉంటారు. శని రెండున్నర సంవత్సరాలు ఉంటాడు. అంటే ఈ నాలుగు గ్రహాలు వ్యక్తి మీద వ్యక్తి వ్యక్తి జాతకం మీద ఎక్కువగా ప్రభావాన్ని చూపిస్తూ ఉంటాయి.
కాబట్టి ఆ నాలుగు గ్రహాల ప్రభావం జా జాతకంలో విశేషంగా ప్రభావాన్ని చూపిస్తాయి. కాబట్టి వాటిని జాగ్రత్తగా పరిశీలించుకోవాలి. ముఖ్యంగా గురుడు ఒక శుభగ్రహం. గురుడి యొక్క దృష్టి లేకపోతే ఆ గృహంలో ఇలాంటి శుభకార్యాలు జరగవు. ఎవరి జాతకంలోనైనా గురుడు మకర కుంభాల్లో ఉన్న, శని నక్షత్రాల్లో ఉన్న చెడు ఫలితాలే ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. కాబట్టి గురువు యొక్క గోచారం, గురువు యొక్క శుభదృష్టి అనేది జాతకుడికి చాలా ముఖ్యం. మనం ఇప్పుడు ఈ వీడియోలో గురువు సంచారం వల్ల, అంటే మిథున రాశిలోకి ప్రవేశించడం ద్వారా పన్నెండు రాశుల వారికి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనేది తెలుసుకుందాం. అసలు గురువు యొక్క కారకత్వాలు ఏమిటి? సంతాన సౌఖ్యం వటనే పటుత్వం శరీర పుష్టీర్థ వినంతనూజ జ్ఞానం మతిస్తంత్ర విచార భూప వినోద వేదార్థ విదోంగ వీర్యం తురంగ సౌఖ్యం స్వగురు స్వకర్మ సింహాసనం గోరథ వృద్ధ విప్ర చమీకరాభూషణ సత్యమేదో మీమాంస తీర్థాని యశ సురేజ్యాత్. భావమంజరి అనే గ్రంథంలో నలభై తొమ్మిది యాభై శ్లోకాల్లో గురు కారకత్వాల గురించి చెప్పడం జరిగింది. వీటి యొక్క అర్థం ఏమిటంటే సంతాన సౌఖ్యం, వక్తృత్వము, శరీర పుష్టి, ధనము, పుత్రులు, జ్ఞానము, బుద్ధి, తంత్ర విచారం, రాజ సమానత్వము అంటే ప్రభుత్వ ఉద్యోగం, వినోద ప్రీతి, వేదార్థ జ్ఞానము, శరీర బలము, గుర్రాలు, గురువు, తండ్రి నుంచి వచ్చే వృత్తి విద్య, సింహాసనము, గోవులు, రథాలు, వృద్ధత్వం, బ్రాహ్మణుడు, బంగారు ఆభరణాలు, సాత్వికమైన గుణము, మీమాంసా జ్ఞానము అంటే తర్కించడము, తీర్థయాత్రలు, ఇవి గురువు యొక్క కారకత్వాలు. జ్యోతిష్యం బుధుడి ద్వారా రావచ్చు, గురువు ద్వారా రావచ్చు, శుక్రుడి ద్వారా కూడా రావచ్చు. అయితే బుధ కారకత్వంలోని జ్యోతిష్యం ధనార్జనకు, గురు కారకత్వంలోని జ్యోతిష్యం అనేది లోకోపకారానికి, శుక్రకారకత్వంలోని జ్యోతిష్యం పలుకుబడి పెంచుకోవడానికి, యురేనియస్ కారకత్వాలని జ్యోతిష్యము నూతన ఆవిష్కరణలకు ఉపయోగిస్తుంది.
వాహన సౌఖ్యము, పల్లకి, ఏనుగు, గుర్రము, యజ్ఞాది క్రతువులు, ఆచార పాలన, ద్వితీయ వివాహము, ప్రబంధ రచనా శాస్త్రము, జ్యేష్ఠ సోదరులు, పశు సంపద, శుభకార్యాలు, పౌష్టిక కర్మలు అంటే శాంతులు చేయడం, యోగాభ్యాసము, గురుత్వము, బోధన అంటే టీచింగు, మంత్రోపదేశము, ఆధ్యాత్మిక జ్ఞానోపదేశం అంటే అర్చకులు, వేద పండితులు, జ్ఞాపక శక్తి, నూతన ఆవిష్కరణ, సద్గతి, మోక్షము, ఆలోచన శక్తి, మంచు తీపి, ఈశానము, తేనెకళ్ళు, సంస్కృత భాష, గర్వము, ఆడంబరం లేని వేషం అంటే సింపుల్సిటీగా ఉండడం, స్థూలకాయం అంటే లావుగా ఉండడం, పచ్చని కన్నులు, దాచబడిన సొత్తు అంటే నిలువ ఉంటుందంటే గురువు జాతకంలో బాగుంటే డబ్బులు బాగా నిలువ ఉంటాయి. గజ సంపద, వేదాంతము, ప్రపితామహుడు అంటే ముత్తాత, భవనాలు, గోమేధికం ఇతనికి చెప్పబడ్డాయి. మరియు కనక పుష్యరాగం, పితామహుడు అంటే తండ్రి తండ్రి, దేవేంద్రుడు అంటే ఇంద్రపూజ గురుదోషాలు తొలగిస్తుంది అని ప్రాచీనమైన సాంప్రదాయం. ప్రస్తుత కాలంలో ఇంద్రపూజకు ప్రాచుర్యం అనేది తగ్గిపోయింది. దత్తాత్రేయ పూజ, మంత్రస్మరణ గురుదోషాలను హరిస్తుందని ప్రస్తుత సాంప్రదాయం.